నమస్తే, welcome to our channel. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Senior Analyst Sravan Kumar గారు. వారితో మాట్లాడదాం రండి. హాయ్ అండి, welcome to our studio.
hi.
So sir, మీకు తెలిసిందే కదా, ప్రజెంట్ పద్మ అవార్డుల గురించి చాలా రచ్చ జరుగుతుంది. దీని మీద పొలిటికల్ కోణంలో చాలా చాలా తెలంగాణ అంతా రచ్చ జరుగుతున్న విషయం మీకు తెలిసిందే. సీఎం రేవంత్ రెడ్డి గారు సైతం తెలంగాణ ప్రజలకు అన్యాయం జరిగిందంటూ ఆరోపిస్తున్నారు. సో ఈ ఇది రాజకీయ కోణం ఉందా ఈ పద్మ అవార్డుల మీద? ప్రత్యేకంగా గద్దర్ గారి పేరు, అలాగే చుక్కా రమేష్ గారి పేరు, అలాగే తెలంగాణ గేయం రాసినటువంటి అందెశ్రీ గారు, ఇలాంటి చాలా మంది పేర్లని సిఫార్సు చేయడం జరిగింది. కానీ తెలంగాణ నుంచి ఒక్కరికి కూడా అవార్డు ఇవ్వకపోవడం అనేది అన్యాయం అంటూ సీఎం రేవంత్ రెడ్డి గారే అన్నారు. దానికి బండి సంజయ్ గారు స్పందిస్తూ అసలు అవార్డు ఇచ్చే అర్హత ఎవరికి లేదు అంటూ చెప్పారనమాట. అందులో గద్దర్ గారి గురించి అయితే ప్రత్యేకంగా ఆయన భావజాలం మీద ఘాటు విమర్శలు చేశారు. అసలు ఈ అవార్డులకి రాజకీయ కోణం ఉందా? ఇది వ్యాపారమా? రాజకీయ తొత్తులకే అవార్డు ఇస్తున్నారా? దీన్ని మీరు ఎలా చెప్తారు?
ఇప్పుడు అవార్డులు ఈ కేవలం ఈ సంవత్సరం ఇచ్చినటువంటి జాతీయ అవార్డ్స్లే కాకుండా పోయిన సంవత్సరం ఇచ్చినా ఆ సంవత్సరం ఇచ్చినా కూడా ఈ మధ్యకాలంలో చూస్తే చాలా వరకు వివాదాస్పదం లేదా అనర్హులకే ఇచ్చారని చెప్పేసి నేనైతే చెప్పగలుగుతున్నాను. అర్హుల కన్నా అనర్హులకు ఇస్తున్నారేమో అని అనుమానం వస్తూ ఉంది. కొంతమంది మాత్రం ఇవ్వాల్సిన అర్హత ఉంది, ఇచ్చారు. అది కూడా మనం ఏది మనకు వృక్ష రక్షిత అని చెప్పేసి చేస్తున్నటువంటి చెట్లను మొక్కలు నాటుతున్న వాళ్ళకి కానీ, కష్టపడి గ్రామం కోసం కొండలు తొలిచి రోడ్డు వెడల్పు చేసిన రోడ్డు రోడ్డు నిర్మించిన వ్యక్తులకి, ఇట్లాంటి వారికి ఇచ్చినప్పుడు కూడా సంతోషమే, చాలా గుర్తింపుదాయకమే. కానీ మంచి పని అంటే ఈ పనుల మధ్య ఈ మంచి పనుల మధ్య కొంత స్వార్థాన్ని, కొంత రాజకీయాన్ని జోడించడం అనేది అభ్యంతరకరం జరుగుతుంది. ఎందుకంటే మనం ఈ అవార్డులలో ముఖ్యంగా అవార్డులలో ఒక రాష్ట్ర ప్రభుత్వం కానీ, జాతి మన రా జాతీయ ప్రభుత్వాలు కానీ ప్రభుత్వ హోదాకు లేదా రాజ్యానికి సంబంధించినటువంటి చిహ్నంగాను హోదాకు తగ్గటువంటి ఇస్తున్న దాంట్లో దురదృష్టవశాత్తు రాజకీయాలు ఉన్నాయి. ప్రైవేటు అవార్డ్స్ ఉన్నాయి, మనం చాలా చాలా చూస్తుంటాం. మనకు మనకు అర్థమయ్యే భాషలు చెప్పాలి అంటే ఇక్కడ వంశీ బర్కిల అవార్డు కానీ, సంతోషం ఫిలిం అవార్డ్స్ కానీ, ఇంకా రకరకాల అనార్కలి అవార్డ్స్ అనేవి ఉన్నాయి. వాళ్ళు వాళ్ళు వ్యక్తిగతంగా భావజాలానికో, వాళ్ళ లైక్ మైండెడ్ వాళ్ళకి ఇవ్వడము, వాళ్ళకి స్నేహంగా ఉన్న వాళ్ళకి ఇవ్వడము అది వేరు విషయం.
ఓకే.
వాటిని ఎలా ఇచ్చుకున్నా మనం అభ్యంతరం పెట్టలేము, అబ్జెక్షన్ కూడా చెప్పలేము, అడగలేము. కానీ ఒక ప్రభుత్వము చిహ్నంగానో ప్రభుత్వం రెస్పాన్సిబిలిటీస్ అవార్డ్స్ తమ స్వార్థ రాజకీయాలకు మాకు నిన్న ఉపయోగపడ్డాడు, రేపు ఉపయోగపడతాడు, లేదా ఈరోజు ఉపయోగపడుతున్నాడు, అయితే మా భజన చేస్తున్నాడు, మా పార్టీ కండువా కప్పుకుంటున్నాడు, మాకు మేలు చేస్తాడు, ఈ సామాజిక వర్గానికి ఇస్తే, ఇతనికి ఇస్తే ఈ సామాజిక వర్గం నాకు హెల్ప్ అవుతుంది, ఓట్ల రూపంలో మారుతుందని ప్రామాణికంగా ఇస్తున్నారో అనిపిస్తుంది. దగ్గ దాని దగ్గర ఉండే సర్కమస్టెన్స్ కూడా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ఇక్కడ ఈ ఒక మనం ఇప్పుడు తెర మీదకి వస్తున్నటువంటి గద్దర్ వివాదం ఒకటే కాదు, చాలామంది కూడా ఉన్నారు. వీళ్ళకే కాదు ఇంకా చాలామంది ఇవ్వాల్సి ఉంది. తెలంగాణ ఉద్యమం పేరు మీదనో తెలంగాణ కోణంలో ఈ గద్దర్కి కానీ లేదా ఇంకా ఇవ్వాలంటే తెలంగాణ కోసం అమరుడైనటువంటి శ్రీకాంతాచారికి ఏం తక్కువ ఉంది, కానిస్టేబుల్ కృష్ణయ్య గారికి ఏం తక్కువ ఉంది? వాళ్ళు కూడా తెలంగాణ తెలంగాణ కోసం ఆత్మదానం ఆత్మ బలిదానం చేసుకున్న వీరులు కదా. వీళ్ళే నేను అనేది గద్దరు తెలంగాణ కోసం పోరాడలేదని లేదు, కానీ వీళ్ళకి ఇవ్వాల్సి వస్తే ఇంతకన్నా గొప్ప వాళ్ళు కూడా ఉన్నారు కదా అని చెప్పి నేను చెప్పుకొస్తా ఉన్నాను. నిజంగా కూడా Gaddar గారికి ఇవ్వాలి అంటే రాజ్యం మీద నేను మొదటిసారిగా బండి సంజయ్ గారిని అయితే మెచ్చుకున్నాను.
Okay
శభాష్ బండి సంజయ్ గారు కూడా అన్నాను. ఎందుకంటే అది ఏదైనా సరే తెలంగాణ ఉద్యమం కావచ్చు, తెలంగాణ అవార్డు ఇస్తుండొచ్చు, అది వేరు విషయం. కానీ ఒక రాజ్యం మీద ఆయన ఒక కొంచెం ఒక ఓన్లీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తను చంపాడంటుండే, కానీ కాంగ్రెస్ కార్యకర్తను చంపారు, తెలుగుదేశం కార్యకర్తను చంపారు, నాయకులను చంపారు, ఊర్లో చాలా పోలీసులను చంపారు. వాటికి మద్దతు ఇచ్చినటువంటి వ్యక్తి లేదా వాళ్ళని సపోర్ట్గానో ఆ భావజాలానికి అనుకూలంగా మాట్లాడడం అనేది రాజ్యం యొక్క రాజ్యాంగానికి వ్యతిరేకంగా పనిచేసినాడు. కాబట్టి గద్దర్కి ఇవ్వ ఇవ్వడం సహేతుకం కాదనేది నిజంగా కూడా నేనైతే ఏకీభవిస్తాను. అదేదో భారతీయ జనతా పార్టీ కార్యకర్త చంపినందుకు కాదు, రాజ్యాంగం రాజ్యాంగం ఇచ్చినటువంటి వ్యవస్థలు అంటే ఐపీఎస్ ఐపీఎస్ ఆఫీసర్లని, ఎంఆర్ఓలని రాజ్యాంగం ఇచ్చినటువంటి రాజ్యాన్ని మీద దాడి చేసినటువంటి వ్యక్తులు, వాళ్ళకి సానుభూతి పడినటువంటి వాళ్ళ ఉద్యమంలో కార్యకర్తలుగా మారడానికి ఉత్తమించినటువంటి గద్దర్కు ఇట్లాంటి అవార్డు ఇవ్వడం అనేది సహేతుకం కాదు నిజంగా కూడా.
సారీ సార్, ఇంటరప్ట్ చేస్తున్నందుకు. ఇప్పుడు మీరు గద్దర్ గారు ఈ అవార్డుకి అసలు అర్హత కాదంటారా? ఆయనకు మించిన వాళ్ళు ఉన్నారు అని చెప్తున్నారు.
రెండు ఉన్నాయి ఇక్కడ. ఒకవేళ వీళ్ళు చెప్తున్నటువంటి ఫ్యాక్టర్ ఉందో, వీళ్ళేదైతే ఏ ఫ్యాక్టర్ మీద అది అడుగుతున్నారో, తెలంగాణ ఉద్యమం అనేది అడుగుతున్నారో అంతకన్నా మించినటువంటి ఉద్యమకారులు ఉన్నారు. మొదటిగా చెప్పాలంటే తెలంగాణ తొలి దశ తర్వాత మలి దశ ఉద్యమంలో మొదటి బీజం వేసినటువంటి మాలోజు వీరన్న ఉన్నాడు, బెల్లి లలితక్క ఉంది. బెల్లి లలితక్క అమరుడైనటువంటి విషయం మనకు తెలిసింది. మాలోజు వీరన్న ఎన్కౌంటర్ చేసిన విషయం. వాళ్ళు అంటే రాజ్యహింస జరుగుతున్నప్పుడు, రాజ్యం ప్ర ప్రతిఘటిస్తున్నప్పుడు వారు భయపడకుండా గొంతెత్తి తాగబోతే నీరు లేవు అని చెప్పి బెల్లి లలితక్క ఊరూరా పాట పాడింది. అప్పుడు ఆమెను ఎన్కౌ చంపేశారు. అంటే తెలంగాణ కోసం తెలంగాణ ఉద్యమాన్ని స్ఫూర్తిగా తీసుకొని సూర్యాపేట మహాసభలు, జనగామ మహాసభలు సభలు పెట్టినటువంటి మొదటి సభ కేసీఆర్ కన్నా ముందు ఒక ఊపు ఊపుకినటువంటి అందరూ ఏకీకృతం చేసినటువంటి సూర్యాపేట మహాసభ ఉంది. తెలంగాణ ఉద్యమం కోసం స్ఫూర్తి నింపింది. అంటే తెలంగాణ పదంక చచ్చిపోలేదు, ఎక్కడో బ్రతికే ఉంది అన్నటువంటి దాన్ని నిరూపించినటువంటి బెల్లి లలితక్కకి ఏ అర్హత తక్కువ ఉందని
మరి వీళ్ళందరి పేర్లు ఎందుకు ప్రభుత్వం సిఫార్సు చేయలేదు? ఇప్పుడు ఇందాక మీరు మెన్షన్ చేశారు కదా, ఒక్కసారి sir, ఎందుకంటే ఇందులో అసలు మీరు మెన్షన్ చేసిన పేర్లు అసలు ఏవీ లేవు, ఎందుకు చేయలేదు?
ఇది ఇది ఇక్కడే yes correct correct question కరెక్ట్. నేనంటే నీకు అజ్ఞా నీకు జ్ఞానం ఉండకపోవచ్చు అడిగేవానికి.
గవర్నమెంట్ గుడ్డిగా ఉందా?
అదే మీరు ఏదైతే ఎవరు రాష్ట్ర ప్రభుత్వం తరపు అడిగినటువంటి వ్యక్తులు ఎవరుతున్నారో, రేవంత్ రెడ్డో ఇంకో, వాళ్ళకి జ్ఞానం లేదు, విషయ పరిజ్ఞానం లేకపోవచ్చు, అవగాహన లేకపోవచ్చు. వాళ్ళ స్వార్థానికి వాళ్ళకు ఉపయోగపడిన వాళ్ళకు వాళ్ళకు ఈయనకి ఇప్పిస్తే నాకు ప్రయోజనం అవుతుందని ఆలోచిస్తున్నారు. కానీ వాళ్ళు చెప్తున్నటువంటి తెలంగాణ ఉద్యమానికి గౌరవం దక్కాలంటే వీళ్ళందరికీ మించినటువంటి వ్యక్తి గద్దర్ అనేది నా ప్రశ్న ఇక్కడ.
ఓకే,
నేను చెప్తున్నటువంటి బెల్లిలతకి ఏం తక్కువ ఉంది, మారోజు వీరన్నకి ఏం తక్కువ ఉంటుంది, ఇంకా ఇప్పుడు చెప్పినటువంటి వీళ్ళంతా కూడా పోలీస్ కృష్ణయ్య గారు అయితేనేమి, అమరుడైన శ్రీకాంత్ ఆచార్య అయితేనేమి, శ్రీకాంత్ చారి గారు అయితేనేమి, ఇంకా తెలంగాణ సిద్ధాంతకర్త అయినటువంటి జయశంకర్ సార్కి ఏం అర్హత తక్కువ ఉందని వీళ్ళు చెప్తున్నటువంటి తెలంగాణ ఉద్యమం ఏదైతే ఉందో అది సహేతుకమైనటువంటి కారణం కాదు, అందుకనే వాళ్ళు ఇవ్వలేదు. కానీ బండి సంజయ్ చెప్పిన తీరు మాత్రం, ఆయన ఇవ్వకపోవడానికి నేను స్వాగతిస్తున్నా, కానీ తీరు మాత్రం ఏదో భారతీయ జనతా పార్టీ కార్యకర్త చంపినంత మాత్రం ఇవ్వనంటే మాత్రం సహేతుకమైనది కాదు. మొత్తం మీద ఇది ఒకటే కాదు, ఇంకా వివాదాలు ఉన్నాయి.
అవును అవును. ఇంకొకటి సార్, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆ పేర్లు ఎంచుకోవడంలో తప్పు చేసిందంటారా, లేకపోతే ఇక్కడ బీజేపీ కాంగ్రెస్ వ్యవహారం ఇద్దరిది కాంట్రవర్సీగా ఉంటుంది కదా, ఎప్పుడు వీళ్ళు శత్రుత్వం రైవల్ రైవాలిటీ ఉంటుంది. సో ఆ నేపథ్యంలో వీళ్ళు ఒకరి మీద ఒకరు ప్రతీకార చర్యగా ఇలా చేశారు అనే రాజకీయ కోణం కూడా వినిపిస్తోంది. ఈ రెండిట్లో ఏది నిజం అంటారు? అవార్డుకి వాళ్ళు అర్హులు కారా, లేకపోతే ఇక్కడ రాజకీయ కోణంలో వీళ్ళిద్దరికి పడక ఎంపిక చేయలేదు?
ఖచ్చితంగా రెండు ఉన్నాయి. వాళ్ళ అర్హతలైతే అంతకు మించిన అర్హతలు ఉన్న వాళ్ళని కాదని ఈయనకి ఇవ్వడం అనేది నేను అర్హుడనేది నేను అంటలేను.
ఓకే
ఒకవేళ అనర్హుడనే చెప్పవచ్చు కావాలంటే వీళ్ళు చెప్తున్న కోణంలో అయితే.
ఓకే
ఒకటి రాజకీయ కోణం అంటే అంగట్లో సరిగ్గా అయిపోయింది, నాకు ఉపయోగపడేటువంటి ఇస్తాను, నా మీద కక్ష, నన్ను చంపిన అనుకో, మా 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 కార్యకర్త చంపినవానికి ఇవ్వను అనటానికి నువ్వెవరు అడగటానికి నువ్వు ఎవరు అసలు? రాజ్యం ప్రభుత్వం అనేది, భారతదేశం అనేది, రాజ్యాంగం అనేది ప్రభుత్వం యొక్క విధి విధానాలకు ప్ర ప్రభుత్వం చేపడుతున్నట్టు ఏదైతే పరిపాలన విస్తీర్ణం అంటే భారతదేశం మొత్తంలో ఎక్కడ ప్రజలకు జనరంజకంగా ఉన్న విషయంలో ఇస్తారే కానీ నీకు హెల్ప్ చేయలేదనో, నీ నీకు మంచిగా మాట్లాడలేదనో, ఆ సామాజిక వర్గం నీకు ఓట్ల రూపంలో కలిసి రాదని ఇవ్వనంటే మాత్రం కుదరదు వాస్తవానికి.
సో రెండు జోడై జోడైని అంటారు.
ఇదొకటి. ఇంకొకటి అదొకటే కాదు, ఇప్పుడు చెప్తున్నటువంటి ఇప్పుడు ఈ రాజ్యం ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ నరేంద్ర మోడీ పాలన కాలంలోనే వాళ్ళు సనాతన ధర్మం చెప్పుకుంటూనే సనాతన ధర్మాన్ని కాలరాసిన వ్యక్తులకు, ముఖ్యంగా వదినని చెరపట్టినటువంటి ఒక ఆయనకు ఆల్రెడీ అవార్డు ఇచ్చున్నారు, దాన్ని ఎందుకు తిరస్కరిస్తలేరు, ఎందుకు విత్డ్రా చేస్తలేరు కూడా ప్రశ్నిస్తున్నారు. దాంతోపాటు అమ్మాయి కనిపిస్తే చాలు కడుపు చేసేయాల్సిందే, మనం ఊరుకుంటామని బహిరంగ సభల వేదికల మీద చెప్పిన వ్యక్తి కూడా ఈరోజు అవార్డు ఇవ్వడం కూడా సనాతన ధర్మం.
మీరన్న డైలాగ్ బట్టి బాలకృష్ణ గారి పేరు బాగా వినిపిస్తుందండి. అంటే ఇది మీరన్నదాన్ని కాదు, నేను పబ్లిక్ కోణంలో చెప్తున్నాను.
యో సో what, yes, నేను ఆ పేరు చెప్పడానికి
ఇప్పుడు బాలకృష్ణకి ఎందుకు అవార్డు ఇచ్చారు? ఆయనతో పాటు వినిపిస్తున్న మరొక పేరు మందకృష్ణ మాదిగ.
నేను యా
సో వీళ్ళిద్దరు అవార్డు అనేది అది సరైన పద్ధతి కాదు అనేసి రాజకీయ కోణమా, ప్రజా కోణమా, లేకపోతే
హండ్రెడ్ పర్సెంట్ నేను ఏకీభవిస్తాను. అందరికీ ఖచ్చితంగా రాజకీయ ప్రయోజనాలే, రాజకీయ ప్రయోజనాలు, ఓటు బ్యాంక్ రాజకీయమే చేస్తున్నాడు, దిగజారి రాజకీయం చేస్తున్నాడు. చివరికి ఆ దిగజారిన రాజకీయం నరేంద్ర మోడీ గారు చేసే రాజకీయం ఎట్లా ఉండదు, వాళ్ళు చెప్తున్న సనాతన ధర్మాన్ని కాలరాశి వాళ్ళకి అర్ధ అవార్డు ఇచ్చారని చెప్పేది ఏమిటంటే,
ఇప్పుడు మరి బాలకృష్ణని హీరోగా చూస్తున్నాము. మరి ఎంతో మంది హీరోలకి ఆల్మోస్ట్ అంతకుముందు చిరంజీవి కానీ లేకపోతే ఇంకొకరికి ఇంకొకరికి అవార్డ్స్ వచ్చినాయి కదా, మరి ఏ కోణంలో ఇది తప్పు అంటారు?
అవును, సనాతన ధర్మాన్ని ధర్మాన్ని ఆడది కనిపిస్తే కడుపు చేయాలని చెప్పిన వ్యక్తికి నువ్వు అవార్డు ఎలా ఇస్తావు? బహిరంగ సభల్లోనూ బహిరంగ మీటింగ్లోనూ అసభ్యకరమైన సైకిళ్ళతో డ్యాన్సులు చేసుకుంటారు. నీకు ఏదో కూటమిలోనూ నీ కూటమి ఎన్డీఏ కూటమిలో భాగస్వాముడు ఎంత మాత్రాన లేదు మీకు ఎన్నికల రూపంలో పనికొస్తుంది, రేపు భవిష్యత్తు ఎన్నికల్లో నాకు బ్యాంకింగ్గా ఉంటుంది అనుకోని ఇవ్వడం ఇవ్వడమైనా నటనే ఆధారంగా ఉంటే బాలకృష్ణ గారికి ఇవ్వడం అయితే బాలకృష్ణ గారిని మించినటువంటి నటులు లేరా?
ఇప్పుడు వచ్చారు కాబట్టి అవార్డులు ఉన్నాయి కదా, ఆ ఎంపిక అనేది ఒక్కొక్క రంగంలో ఇస్తారు. ఆ రంగంలో ఆ ప్రత్యేకతను బట్టి ఇస్తారా, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ వాళ్ళ క్యారెక్టర్ అన్ని చూస్తారంటారా?
చెప్తున్నాను, నేను చెప్పేది అంగట్లో సరికైపోయింది, ఏ రంగం ఏమి ఏం లేదు, ఎవరు ఉపయోగపడతారు?
అదే అంటే ఇది పూర్తిగా వ్యాపారం అండ్ ఫ్రెండ్షిప్ బేస్డ్ రాజకీయ తొత్తులు అంటారు.
వ్యాపారమే ఇది. నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత నరేంద్ర వచ్చిన తర్వాత తన రాజకీయ కోణంలో మాత్రమే ఇస్తున్నాడు. ఈరోజు నాకు భజన చేయాడా, నిన్న చేశాడా, రేపు చేస్తాడా, నాకు ఓట్ల రూపంలో కలిసి వస్తుందా, ఈ ఈ సమీకరణం తప్పించి ఎవరికి ఏం సమాజానికి ఏం ఉపయోగించబడ్డారని ఇప్పుడు అదే చెప్తున్న మందకృష్ణ కుమార్ గారికి. మరి ఆయన సామాజిక వర్గాన్ని వర్గ విభజన చేయాలని అడుగుతున్నాడు, మరి మాలలో వ్యతిరేకంగా పోరాడుతున్నారు. మరి అంటే ఇక్కడ ఏంటి, సమాజానికి ఏం చేశాడు మందకృష్ణ మాదిగ గారు గారు అనేది కూడా ప్రశ్నే. ఆయన కెరీర్ ఏంటి, ఆయన చేస్తున్నట్టు దానికి ఏ సమాజానికి ఉపయోగపడిందని. నేను అనేది ఏంటంటే ఆయన యూనివర్సల్గా పోరాటం చేయాలి, ఆయన మాదిగ సమాజం కోసం పనిచేస్తున్నాడు. కానీ అందరికీ చేసినటువంటి కాదు కదా, దేశం మొత్తానికి కాదా, ఈ దేశం మొత్తం మొత్తానికి సంబంధించిన అవార్డ్స్ కదా అవి. సో వన్నే తెచ్చి ఇవ్వాలి, కానీ అవార్డు అనేది ఎవరికి వ్యక్తికి ఇస్తే ఆ అవార్డుకు అందం రావాలి, అవార్డు వల్ల ఆ వ్యక్తికి మంచి అందం రావాల్సింది, హోదా పెరగాల్సింది. కానీ రాను రాను ఇట్లా వివాదాస్పద వ్యక్తులకు ఇవ్వడం వల్ల భవిష్యత్తులో జెన్యున్గా అవార్డు తీసుకున్న వాడు కూడా సిగ్గుపడతాడు. ఎందుకంటే అవార్డు వచ్చిందని చెప్తే వీడు కూడా కొనుక్కున్నాడేమో అంటాడు, వీడు కూడా కాకారాయుడు అంటారేమో, వీడు కూడా భజనపరుడు అంటారేమో, నాకు అవార్డు అక్కర్లేదని కూడా అని అంటారేమో, చెప్పు వచ్చిన వాడు కూడా చుక్కు సిగ్గుపడతాడు చెప్పుకోవడం, అవార్డు వచ్చిందని కొనుక్కున్నారులే అంటారు.
అవును, చాలా చోట్ల చాలా చోట్ల ఇప్పుడు ప్రస్తుత ఈ సమాజంలో వినిపిస్తుంది. అవును, అవార్డు వచ్చిన నిజంగా కొనుక్కున్నారనే మాట అసలు నిజంగా వినిపిస్తుంది ప్రతి చోట.
సో అదే ఇదే బాలకృష్ణ గారు గతంలో వాళ్ళ నాయనగారికి అవార్డు రాకుంటే అది కొనుక్కుంటూ వచ్చే అవార్డు, అంతకన్నా మా నాయనకు అవార్డు అసలు అదేంతో సమానం ఉన్న మనం చెప్ప సభాముఖంగా చెప్పలేని వర్డ్ వర్డ్స్తో చెప్పాడు, ఆ కాలుతో సమానం అని చెప్పాడు అవార్డు. అదే కాలుతో సమాన అవార్డు ఈరోజు ఆయన కావాలని అడుగుతున్నాడు, అడిగి తీసుకుంటున్నాడు. అంటే వ్యక్తుల అవసరాన్ని
అంటే అడిగి తీసుకున్నారు, ఇక్కడ రాజకీయ కోణం ఉందని మీరు అనుకుంటున్నారా?
తప్పు ఖచ్చితంగా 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 రాజకీయం లేదనుకుంటే అది మనం అమాయకత్వం అవుతుంది.
మీ మీ వ్యక్తిగత అభిప్రాయం ఏంటి? మరి జనాలు ఊరుకోరు కదండి, జనాలు చాలా వ్యతిరేకత వస్తుంది కదా.
జనం జనం తన బాధలే తన బాధలు చెప్పుకోవడానికే ప్రభుత్వాలు వినప్పుడు ఇంకేదో సామాజిక వేరే బాధ గురించి వీళ్ళు ఏదో ఉద్యమం చేస్తే ప్ర రాజ్యం ఎలా వింటుంది, పాలకులు ఎలా వింటారు?
మరి
వాళ్ళకు రోజు నిత్యావసరం ఇచ్చినటువంటి ఆహారం కల్తీ కల్తీ మందుల గురించి, వాళ్ళ నిత్య సమస్యల గురించి మాట్లాడితేనే, వాళ్ళ ఎన్నికలు ఇచ్చిన హామీల గురించి మాట్లాడితేనే వాళ్ళు స్పందించిన విధానాలు ఉన్నాయి. అడిగితే ప్రశ్నిస్తేనే అడ అరెస్టులు చేస్తున్న తీరు మనం చూస్తూ ఉన్నాం. ఎవరు వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళ మీద అది దేశద్రోహ చర్యను, పాకిస్తాన్ నిధులు వస్తున్నాయనో, లేకపోతే వీరు ఫలానా ఏజెంట్ అని చెప్పి ముద్రలు వేసేసి మూసేస్తున్నట్టు తైనం చూస్తున్నాం. ఈ చిన్న చిన్న విషయాల్లో వాళ్ళు ఏమో స్పందించరు.
ప్రస్తుతానికి ఈ పద్మ అవార్డులు అయితే రాజకీయ కోణంకి వెళ్ళిపోయింది, చర్చ జరుగుతుంది. ఇది ఎంతవరకు దారితీసే అవకాశం ఉందంటారు?
ఏం లేదు, మూడు నాలుగు రోజులు డిస్కస్ చేస్తారు, వదిలేస్తారు, అంతకుమించి చేసేది ఏం లేదు.
హాట్ టాపిక్ అవుతుంది అందరికి.
మనం ఎంత ఎంత చేసుకున్నా నరేంద్ర మోడీ గారు వినేదైతే కాదు. నరేంద్ర మోడీ గారు మొండి, ఎవరు ఏం చేసినా కూడా అబ్జెక్షన్ కూడా చెప్పలేరు. అన్ని వ్యవస్థలను ఆయన మేనేజ్ చేయగలడు. ఇది ఒక నాలుగు రోజులు డిబేటబుల్ అంశం తప్పించి దీనివల్ల జరిగేది ఏం లేదు. వాళ్ళు డిసైడెడ్ ఇచ్చేది ఇస్తున్నారు, తీసుకునే అదే అంటారు, ఇచ్చేవారికి సిగ్గుండాలి, కానీ సిగ్గు లేకున్నా తీసుకునే వారికైనా ఉండాలి అని నా సూత్రం. తీసుకున్న ఇచ్చేవానికి లేనప్పుడు నాకు ఎందుకని వాళ్ళు తీసుకుంటున్నారు. మనం కంటకోసతోటి రెండు రోజులు బాధపడడం, కాకపోతే ప్రశ్నించకపోతే రేపు చరిత్రలో మనం హీనులుగా మెరుగుతామని మనం ప్రశ్నించాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ప్రశ్నని ప్రశ్నగానే గట్టిగానే ప్రశ్నించాలి. అందుకే ఇష్యూ స్టార్ట్ అయిన మొదటిసారిగా నేను ఇది వ్యాపారం అని చెప్పి ఆర్టికల్ రాశాను.
ఇంకొకటి, ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ ఉంటాయి పద్మ అవార్డ్స్ అనేవి. అసలు దేశంలోనే ఒక ప్రెస్టీజియస్ అవార్డ్స్. ఇప్పుడు ఇవేదో గల్లీలోనో లేకపోతే ఏదో వీధుల్లో జరిగే అవార్డులు అయితే ఇంత అవసరం లేదు, కానీ ఒక దేశాన్ని మొత్తాన్ని రిప్రజెంట్ చేస్తాయి అన్నమాట ఈ అవార్డ్స్. వీటిలో ఎలాంటి మార్పులు రావాలని మీరు కోరుకుంటున్నారు? నీతిగా, నిజాయితీగా అసలు ఒక గవర్నమెంట్ చేయాల్సిన, దీని మీద తీసుకోవాల్సిన చర్యలు ఏంటి?
వాస్తవానికి వీటికి ఒక సిఫారసు కమిటీ ఉంటుంది. వాళ్ళు పంపించేటప్పుడు కూడా సహేతుకంగా పంపించాల్సి ఉంటుంది. కానీ మనం ఈ రోజుల్లో ఉన్న రాజకీయాల అవసరాల దృష్ట్యా వాటి నుంచి మంచి కోరుకుంటాం అనేది అబద్ధం. కాకపోతే వీళ్ళు పంపించినా కూడా వాళ్ళ స్క్రూటింగ్లో జర జాగ్రత్త వహించి సమాజంలో వీళ్ళు నిజంగా ఏం సేవ చేశారు, ఈ సేవ అంటే వీళ్ళకి ఇచ్చిన అవార్డు, ఇప్పుడు అదే చెప్తున్నాను, గతం గత గతంలో ఇచ్చిన అవార్డు ఉంది ఆయన, ఇప్పుడు ఆయన గురించి కొత్త కోణంలో బయటకు వచ్చింది, వదిననే చెరపట్టాడని, అంటే సనాతన ధర్మాన్ని కాలరాసింది. ఇప్పుడు ఆయనకు అవార్డు ఇవ్వడం అంటే ఏంటి, అవార్డు యొక్క ఉద్దేశం ఏంటి? ఇట్లాంటి ఏదైనా సేవ కానీ అతనికి ఉన్నట్టు టాలెంట్ని మనం ప్రోత్సహించడం.
అంటే వాళ్ళ టాలెంట్తో పాటు పర్సనల్ క్యారెక్టర్ కూడా చూడాలంట.
అట్లా అవార్డు ఉద్దేశం ఏంటి, మిమ్మల్ని రిప్రజెంట్ చేస్తుంది. నీకు ఒక అవార్డు ఇచ్చినప్పుడు నీలా నీలో ఉన్న టాలెంట్ నలుగురికి ఆదర్శం కావాలి. నువ్వు చేసిన పని నిన్ను చూసి ఇంకా నలుగురు నేర్చుకోవాలి.
ఆదర్శం అవ్వాలి.
నువ్వు ఇంతటితో ఆగకుంటే ఈ పని ఇంకా ఇంకా చేయాలి.
అవును
అంటే ఆ చెట్లు నాటే వారికి ఇచ్చినప్పుడు ఏం చేస్తారు, ఆయన ఒక నాలుగు ఇప్పుడు ఒక వెయ్యి చెట్లు నాటితే రేపు ఇంకొక వెయ్యి చెట్లు నాటండి అని చెప్పడం, ఆయనను చూసి ఇంకో నాటుదాం. కానీ మరి ఆయన వదిన చెరబట్టినోడు చూసి ఇంకా అవార్డు ఇవ్వడం అంటే ఇంకోరికి ఇంకో రకంగా అయినట్టుంది.
అవును, రోల్ మోడల్స్ వాళ్ళు.
నువ్వు కనిపిస్తే కడుపు కడిపిస్తే కడుపు చేయండి అని చెప్పిన వాళ్ళకి రేపు పొద్దున అవార్డు ఇచ్చి ఇంకా ఎలా ఎంకరేజ్ చేద్దాం మనం? ఇట్లాంటి ఇట్లాంటివి ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రపోజల్ వచ్చినా విమర్శలు వచ్చినప్పుడు తప్పు దిద్దుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం.
మీరు కోరుకున్న మార్పు రావాలండి. అంటే ఇది ఈ మిగతా కోణాలన్నీ తీసేస్తే ఏదైనా ఒక అవార్డు మీరు అన్నట్టు రోల్ మోడల్స్ వాళ్ళని చూసి నలుగురు నేర్చుకుంటారు. అఫ్ కోర్స్ ప్రతి మనిషిలో నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది, కానీ ఒక వ్యక్తి రాముడు చెప్పిందే శాసనం అలా ఆయన ఫాలోవర్స్కి. కాబట్టి ఆ వాళ్ళని ఆ రోల్ మోడల్గా చూస్తూ చాలా మంది జనాలు ఫాలో అవుతారు. కాబట్టి వాళ్ళు జాగ్రత్తగానే మాట్లాడాలి పబ్లిక్లో ఉన్నప్పుడు. మీరు చెప్పిన మార్పులు రావాలి, ఈసారి నుంచి నిజాయితీకి పట్టం కట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అండ్ thank you అండి. Thank you. Thank you.